హాయ్ అండి, welcome to my channel. మేము సంక్రాంతికి pindivantalu చేసుకున్నాము. దాంట్లోనే chakralu చేయటానికి బియ్యం శనగపప్పు పిండి వేయించుకొని దాంట్లో కొద్దిగా వాము వేసుకున్నాము. తర్వాత కొంచెం సోడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇవి మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం ముద్దలాగా కలుపుకోవాలి. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. chakralu ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలపండి. చూసారు కదా, ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. చూసారా, మా శక్తి బాబు టేస్ట్ చూడటానికని కొంచెం పిండి తీసుకుంటున్నాడు. ఇలా ముద్దలా కలిపిన దాన్ని ఇలా చక్రాల గిద్దల్లో ఇలా పెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలపండి. మా ఛానల్ని లైక్ చేయకపోయినా పర్వాలేదండి. మీది మా ఛానల్ ఎలా ఉందో మేము చూడాలనుకుంటున్నాము. మీది ఏ ఊరో కామెంట్ రూపంలో తెలపండి. మాకు chakralu ఎలా వచ్చాయో చెప్పండి. చూసారు కదా, పొయ్యిపై బాండి పెట్టుకొని నూనె వేసుకున్నాము. ఆ నూనె వేడెక్కిన తర్వాత ఇలా చక్రాల గిద్దల్లో పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇలా ఒత్తుకోవాలి. నూనె బాగా వేడెక్కాలండి. చూసారు కదా, పొంగంతా పోయింది, ఓ పక్క కాలిపోయింది. దీన్ని తిప్పుకోవాలి. అది అలా తిప్పుకోవాలి. మరి బాగా ఎర్రగా కాకుండా మరి లేతగా కాకుండా కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. దీన్ని ఆయిల్లో నుంచి బయటికి తీసి చూసారు కదా, ఇలా చక్రాలను తయారు చేసుకోవాలి. మేమైతే ఇలాగే చేస్తాము. మరి మా ఛానల్ మాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.